Back to our channel. AP టెట్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. సో 1,00,000 మంది టీచర్లపై టెట్ ఎఫెక్ట్ అంటూ ప్రధానంగా ఈరోజు అప్డేట్లు అయితే చూడొచ్చు. టెట్ లేని ఉపాధ్యాయుల సంఖ్య చూడండి, 1,27,000కు పైగానే ఉన్నారు. 5 ఏళ్ల లోపు రిటైర్ అయ్యే వాళ్ళ సంఖ్య 23,207 అయితే ఉన్నారు. వీరికి టెట్ నుంచి మినహాయింపు అయితే ఉంటుంది. అంటే ఎవరైతే అప్కమింగ్ 5 ఇయర్స్లో రిటైర్మెంట్కి సిద్ధంగా ఉన్న ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళకైతే టెట్ నో నీడ్. సో వాళ్ళైతే రాయాల్సిన పని కూడా లేదు. కాకపోతే వాళ్ళు ఏంటంటే ఒకవేళ ప్రమోషన్ పొందుతున్నాము అనుకుంటే కనుక టెట్ ఖచ్చితంగా వాళ్ళకైతే ఉండాలి, గమనించాలి. సో చూడండి, పదోన్నతి కావాలంటే రాయాల్సిందే, టెట్ తప్పనిసరిగా రాయాలి, లేకపోతే వాళ్ళకి ఇవ్వరు. తప్పనిసరిగా రాయాల్సినటువంటి వారు చూసుకున్నట్లయితే 1,04,595 మంది. ప్రస్తుతం ఎంతమంది రాశారంటే 30,938 మంది రాశారు. మిగిలినటువంటి వాళ్ళు చూడండి 73,657 మంది పరిస్థితి ఏంటి? మినహాయింపు కోసం ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. సడలింపు లభించకపోతే పరిస్థితి ఏంటి? వీళ్ళ పరిస్థితి అంతా ఏమవుతుంది? వివరాలు కేంద్రానికి పంపిన విద్యాశాఖ అని చెప్పేసి కూడా అప్డేట్లో చూడొచ్చు. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ఈ వయసులో మేము ఏ విధంగా రాస్తాము, ఏ విధంగా చదువుతాము, మాకు వయసు అయిపోతుంది, ముసలి వాళ్ళు అయితే అయిపోతున్నాము అని చెప్పేసి వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. 2012కు ముందు టీచర్ ఉద్యోగాలు పొందిన వారంటే వారి కనీస సర్వీసు 15 ఏళ్ళు. చూడండి, 20 ఏళ్లకు పైగా టీచర్లుగా సో వాళ్ళైతే కొనసాగించడం జరిగింది. సో చాలామంది కూడా ఉన్నారు అటువంటి వాళ్ళు. వారిలో చాలామంది వయసు చూసుకుంటే 50 ఇయర్స్ అబోవ్ ఉంటుంది. వాళ్ళు ఈ టైంలో చదువుకోవాలి, మొత్తం అన్నీ కూడా రివైజ్ చేయాలంటే కనుక అది కాని పని. సో మేము ఏ విధంగా రాస్తాము, కనీసం మేము పాస్ మార్కులు కూడా తెచ్చుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాము అని చెప్పేసి వాళ్ళైతే ఏడుస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అంటే 150కి గాను మనకి పాస్ మార్క్ చూసుకున్నట్లయితే కనుక సో ఓసీలకు సంబంధించి 90 రావాలి, బీసీలకు 75 అండ్ ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకు సంబంధించి జస్ట్ 60% మార్కులు వచ్చినా కూడా వీళ్ళైతే క్వాలిఫై అవుతారు. ఓకే, సో మేము కనీస మార్కులు కూడా మేము తెచ్చుకోవడానికి మాకు అంత నాలెడ్జ్ లేదు అని చెప్పేసి వీళ్ళైతే చెప్తూ ఉన్నారు. ఓకేనా. ఇంకో సైడ్ చూసుకున్నట్లయితే జనవరిలో కూడా మనకు Jobs Calendar ద్వారా 1 lakh above వేకెన్సీస్తో నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పి లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. సో డిఎస్సికి సంబంధించి కూడా రీసెంట్గానే సో పోస్టింగ్స్ కూడా ఇచ్చాము అని చెప్పేసి చెప్తున్నారు. అలాగే ఏవైతే పోలీస్ శాఖకు సంబంధించిన వేకెన్సీస్ కూడా రీసెంట్గానే ఫిల్ చేశామని చెప్పి చెప్తూ ఉన్నారన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు, భర్తీ చేయాల్సినటువంటి పోస్టుల సంఖ్య లక్ష వరకు అయితే ఉంటుంది. సో ఇందులో భాగంగా మనకి మున్సిపల్ శాఖలో వేకెన్సీస్ ఉన్నాయి, దాంతోపాటు రెవెన్యూ డిపార్ట్మెంట్ చాలా వేకెన్సీస్ ఉన్నాయి, ఉన్నత విద్యాశాఖలో సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా మనకు సంక్రాంతికి Jobs Calendar అయితే రిలీజ్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి సో ఈ విధంగా అయితే అప్డేట్ అయితే చూడొచ్చు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో కూడా మంచి వేకెన్సీస్ ఉన్నాయి, 13,000 ప్లస్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి కాబట్టి వాటికి కూడా ఖచ్చితంగా ప్రిపేర్ అవ్వండి. ఇంకా లైబ్రరీయన్ జాబ్స్ రిలీజ్ చేయబోతున్నారు, అటవీ శాఖలో వేకెన్సీస్ ఉన్నాయి, డిఎస్సి ద్వారా మరొక 3,000 వరకు వేకెన్సీస్ ఉండే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారనమాట. ఎక్కువ వేకెన్సీస్ మనకు చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ మనకి ఎందులో ఎందులో ఉన్నాయంటే అత్యధిక ఖాళీలు మున్సిపల్, పట్టణాభివృద్ధి, రెవెన్యూ, విద్యాశాఖ పరిధిలోని ఎక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో వీటన్నిటిని కూడా మనకి సంక్రాంతికి Jobs Calendar రిలీజ్ చేసి తర్వాత 1 by 1 notifications ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. అయితే మీకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైం చాలా తక్కువ ఉంటుంది, ఓకేనా. సో అరౌండ్ ఒక 45 డేస్ వరకు కూడా టైం అయితే మనం ఎక్స్పెక్ట్ అనేది చేయొచ్చు, అంతకన్నా ఎక్స్పెక్ట్ చేయడానికి అయితే లేదు, ఓకేనా. సో కాబట్టి ప్రిపరేషన్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోండి. సో వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత రివైజ్ చేసుకోవడానికి, మాక్ టెస్ట్లు ప్రాక్టీస్ చేసుకోవడానికి సరిపోతుంది తప్ప, సో అప్పటి నుంచి స్టార్ట్ చేద్దామంటే కనుక ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా ఈరోజు వచ్చిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్. తప్పకుండా లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి, సో that ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. Thank you.